అంటే నేను ఎప్పుడూ అనుకోలేదు ఐ హేట్ యూ అనేది ఇంత మ్యాజికల్గా వినపడుతుంది నాకు అని సో ఆఫ్టర్ దిస్ ఫిలిం అందరూ ఐ హేట్ యూ ఐ హేట్ యూ అంటే నాకేమో ఒక మంచి ఫీలింగ్ వస్తున్నాయి లోపల నుంచి బట్ ఎస్ థ్యాంక్ యూ సో మచ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ఆల్ ద మీడియా పీపుల్ అండ్ మన పిఆర్ బికాస్ ప్రీమియర్లో సినిమా చూసిన వెంటనే This cinema audience ali mm ani -hmm. uh, okay, responsibility reviews rasaru and first day audience who showed up they wrote paragraphs about film so i think that is the reason that film started taking off from there when we started going and looking at the people in theater so i would like to thank all the media people social media promoters and my rpr vamshi sir so thank you sir thank you so much and uh, rahul sir నాకు విక్రమ్ ఇచ్చినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇది ఎన్నిసార్లు చెప్పానో మీకు నాకు తెలీదు అండ్ యు నో హౌ మచ్ ఐ లవ్ యూ ఐ రెస్పెక్ట్ యూ అండ్ ఆఫ్టర్ సీయింగ్ ది ఫిలిమ్ దట్ రెస్పెక్ట్ వెండ్ సమ్వేర్ ఎల్స్ సో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ మీరు నాతో ఒక సినిమా చేస్తానని మాటలు ఇచ్చారు సో యూ షుడెంట్ ఫర్గెట్ దాట్ ఎస్ ఐఎమ్ కమ్మింగ్ ధేర్ అండ్ ధీరజ్ సార్ అండ్ విద్యా మ్యామ్ సినిమా ముందు యస్ వి ఆల్ డొట్ టుగెదర్ వి డిట ఫిల్మ్ బట్ సినిమా రిలీజ్ అయిన తర్వాత మనం ఎక్కడెక్కడ వెళ్ళాం థియేటర్ విజిట్కి అన్నీ మనతో ధీరజ్ సార్ ఉన్నారు ధీరజ్ సార్ మనతో ఉంచుకొని మన నన్నుల్ని మోటివేట్ చేసుకొని ఈ థియేటర్కి వెళ్దామా ఆ థియేటర్కి వెళ్దామా అక్కడికి వెళ్దామా ఇక్కడికి వెళ్దామా అంటే విద్యా మేడం ఆఫీస్లో కూర్చొని ప్రోమో కట్ చేసుకొని ఈ ప్రోమో మంచిగా ఉంటుంది ఇది బయటకు వస్తే బాగుంటుందని అంటే ఇంత సక్సెస్ వచ్చిన తర్వాత అంత ప్యాషనెట్గా ఉన్న ప్రొడ్యూసర్స్ని నేను చాలా తక్కువ మంది చూశాను సో థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ ఫర్ బిలీవింగ్ ఇన్ దిస్ ఫిలిం అండ్ డూయింగ్ దిస్ ఫిలిం అండ్ అల్ ఓర్ సర్ థ్యాంక్ యూ ఫర్ ద ఆపర్చునిటీ థ్యాంక్ యూ ఫర్ ద చెక్ ఐఎమ్ వెయిటింగ్ ఫర్ ద నెక్స్ట్ ఫిలిం విత్ యూ అండ్ రష్మిక సో థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ సో వండర్ఫుల్ కో ఆర్టిస్ట్ నేను సెట్లో మీతో వర్క్ చేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా మీరు నన్ను ఒక స్టార్తో వర్క్ చేస్తున్నానని అనిపించలేదు నాకు సో థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ సో స్వీట్ అండ్ థ్యాంక్ యూ ఫర్ అక్సెప్టింగ్ భూమా థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ భూమా బికాజ్ యు హెవ్ బీన్ అ వాయిస్ టు సో మెనీ గర్ల్స్ అవుట్ దేర్ దే ఆర్ లెర్నింగ్ ఫ్రమ్ యూ దే ఆర్ యు నో లుకింగ్ అప్ టు యూ దే ఆర్ ఇన్స్పైర్డ్ ఫ్రమ్ యూ అండ్ దే వాంట్ బీ యూ లైక్ Very, very proud of you, and I have never said this. Uh, all this, what is happening outside, and how you gonna, how you took all of that and stood here, and you didn't say anything. You just kept forward, keep, kept, kept, kept moving forward, and answered with your work. I really, really love that. Your, uh, your work is answering every questions, every, everything, everything to that matter. I'm very, very proud of you. ఐమ్ వెరీ ఇన్స్పైర్డ్ ఫ్రామ్ యూ థ్యాంక్ యూ సో మచ్ కమింగ్ ఫ్రమ్ ద సేమ్ ప్లేస్ సో వెరీ వెరీ ప్రౌడ్ అండ్ ఫ్రెండ్స్ అందరూ సో థ్యాంక్ యూ బాయ్స్ యూ గైజ్ వెర్ సచ్ అ అవ్లీ కోఆర్టివ్స్ ఇన్ ది సెట్ తెలుగు అక్కడక్కడ ఏదైనా డైలాగ్లు వెళ్తే మనోళ్ళు వచ్చి ఇది కాదు ఇలా చెప్పాలి అని దేశ్ ద్వేషు టీచర్స్ సో థ్యాంక్ యూ మ్యాన్ థ్యాంక్ యూ సో సో మచ్ అండ్ విక్రమ్ చేస్తున్నప్పుడు అంటే ఈ స్క్రిప్ట్ చదివినప్పుడు ఐ ఫెల్ట్ షుడ్ ఐ డూ దిస్ అని ఒక క్వశ్చన్ మార్క్ వచ్చింది రాహుల్ సర్ ను అడిగాను నేను సార్ నాకేమో ఇలా అనిపిస్తుంది అంటే ఐ కుడ్ సీ వాట్ ఈజ్ కమింగ్ యాజ్ అన్ యాక్టర్ ఎలా చూస్తారు నన్ను ఐ కుడ్ సీ దట్ బట్ ఎప్పుడో నా కూర్చొని ఆలోచిస్తున్నప్పుడు అనిపించింది నాకు ఎస్ సినిమా ఆర్ మేడ్ టు ఎంటర్టైన్ బట్ సినిమా నా నా ఒక ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయడం నా డ్యూటీ బట్ ఇలాంటి సినిమాలు చేయడం నా రెస్పాన్సిబిలిటీ అనిపించింది సో టు బీ అ పార్ట్ ఆఫ్ దిస్ కైండ్ ఆఫ్ అ ఫిలిం అండ్ నేను థియేటర్ వెళ్తున్నప్పుడు థియేటర్ విజిట్కి వెళ్తున్నప్పుడు చూశాను అమ్మాయిలు ఈ సినిమా కనెక్ట్ అవుతారని నాకు తెలుసు బట్ అబ్బాయిలు ఇంత కనెక్ట్ అవుతారని నేను థియేటర్కి వెళ్ళిన తర్వాతనే చూశాను ఆ ఇంటర్వల్లో క్లాప్స్ లాస్ట్ క్లైమాక్స్లో అయితే అంటే మనం బయట కూర్చొని నేను ధీరజ్ సారు వంశీ సారు రావచ్చు సార్ అని మాట్లాడుకుంటాం మనం ఏంటి మా సినిమా తీసామా ఏంటి అన్నలాగా నాకు ఐ కెన్ హియర్ ద షౌటింగ్ అట్ థియేటర్స్ సో థ్యాంక్ యూ బాయ్స్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ టు ద ఆడియన్స్ సో ఐ హోల్డ్ యూ దట్ సూరిగా నన్ను చాలా ప్రేమిచ్చారు బట్ విక్రమ్గా ఐ థింక్ ఐ ఎమ్ ద మోస్ట్ హేటెడ్ క్యారెక్టర్ ఫ్రమ్ ఇన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ బట్ యు హేటెడ్ యాజ్ విక్రమ్ యు హేటెడ్ మీ యాజ్ విక్రమ్ బట్ ఐ థింక్ యూ హ్యావ్ shown lot of lot of love to Dikshit. I'm receiving lot of lot of messages from you guys. So I'm very very happy. Very happy and I promise you that I'll work hard and come up with different characters and entertain you all. So thank you. Thank you so much everyone. Uh, this love means a lot to me. Thank you. Thank you. And my manager and our staff. So Andaru Nato. డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నారు ఆయన కూడా ఈ స్టేజ్ మీద థ్యాంక్స్ చెప్తాను అండ్ చాలా ఇంపార్టెంట్ పర్సన్ మీకు థ్యాంక్స్ చెప్పాలి నేను ఇది ఎక్కడ చెప్పలేదు మీ ఇంటర్వ్యూలో రాహుల్ సర్రు నన్ను చూసి నేను విక్రమ్ చేయొచ్చు అని అనుకున్నారంట సో థ్యాంక్ యూ సో మచ్ ఒక పార్ట్ నాకు నేను అక్కడ కార్ లో కూర్చున్నానండి పక్కనే ఒక పెద్ద కార్ వచ్చింది నేను అల్లు సార్ వచ్చారా అన్నాను కాదు సుమ గారు వచ్చారు అన్నారు మీ రెమ్యురేషన్లో నాకు ఇవ్వండి ఇవ్వండి పోయి కొంచెం షేర్ పెద్ద గారు అన్నాడు ఇన్నోవాలో వచ్చాను నేను థ్యాంక్ యూ